ఎందుకు ఫోన్ చేయాలి? ఆయన ఫోన్ చేయాలా? ఎందుకు ఫోన్ చేయాలి? డ్రైవర్ కొత్త ఆయన వచ్చాడు. కొత్త ఆయన పాత డ్రైవర్ సెలవు. మంజు మంజు కొత్త ఆయన వచ్చాడు.
నేనే.
ఖచ్చితంగా వాళ్ళే వస్తారు. మనం ఫోన్లు చేసినామనుకో, ఇంకేం పోయామా ఉండలేవా అంటారు. నేనే కదా డ్యూటీ.
శ్రీశైల దేవస్థానం
ఎవరు లేరు.
కార్యనిర్వహణ కార్యాలయంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏఈఓగా పనిచేస్తున్నటువంటి ఫణిధర్ ప్రసాద్ గారు సస్పెండ్ అయ్యి దాదాపు టూ మంత్స్ అవుకొచ్చింది.
చేసిందే ప్రాబ్లమే కదా, ఇంకేం తక్కువనే.
ఇప్పటి వరకు కూడా ఏఈఓకు సంబంధించినటువంటి రూము తాళం చేతులు కూడా దేవస్థానం సిబ్బందికి హ్యాండ్ఓవర్ చేయలేదు, ఈఓ గారికి హ్యాండ్ఓవర్ చేయలేదు. దీని మీద కార్యనిర్వహణ అధికారి గారు కానీ లేదా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్ గారు కూడా ఏ రకంగా స్పందిస్తారో దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు మరి తాళాలు హ్యాండ్ఓవర్ చేయకుండా ఇతను పరారీలో ఉన్నాడు? మరి ఆ సస్పెండ్ ఆర్డర్లో ఏదైనా ఈయన బయటికి వెళ్ళినట్టయితే తప్పనిసరి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళాలి అధికారులకని ఉంది. ఇప్పటివరకు ఆయన ఎలాంటి సెలవు పత్రము ఇవ్వకుండా బయట తిరుగుతున్నాడు. మరి రెవెన్యూకి సంబంధించినటువంటిది ఏదైనా ఫైల్స్ తీసుకోవాలంటే ఈ రకంగా తాళం వేసుకొని పోతే దీని యొక్క విధానాలు ఏంటి, ఎన్ని రకాల కుంభకోణాలు జరిగాయి అనేది తెలియపరుస్తున్నాము. దీని మీద సరైనటువంటి నిర్ణయము శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి కార్యనిర్వహణాధికారి లేదా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకొని తక్షణమే ఇతనికి ఏం జరుగుతుంది అనేది దీని మీద ఒక పరిశీలన చేసి ఇతని సర్వీస్ రిమూవ్ చేసి దీనికి సంబంధించిన అధికారులు ఎవరెవరు ఉన్నారో అందరూ కుంభకోణం చేశారు. దీన్ని తప్పనిసరి నిర్ణయం చాలా తీవ్రంగా తీసుకోవాలి. కోట్లల్లో దీని కుంభకోణం ఉన్నట్టుగా ఈ లోకల ఉన్నటువంటి దేవస్థానం సిబ్బంది కావచ్చు, బయటి వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అందుకని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ తాళం వీడియో తీయవలసి వస్తుంది. దీని మీద చాలా అభియోగాలు వెలువెత్తుతున్నాయి. దీని మీద వెంటనే కార్యనిర్వహణ అధికారి, ఎండోమెంట్ కమిషనర్ గారు దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిందిగా తెలియపరుస్తూ, అతను ఎందుకు సెలవు పెట్టకుండా ఒక పత్రం ఇవ్వకుండా బయట తిరుగుతున్నాడు? ఇతను దేవస్థానంపై ఎన్నోసార్లు అలిగేషన్ చేస్తూ అధికారులపై ఈరోజు కొత్తగా కాదు, ఒక మర్డర్ కేసులో కూడా ఇతను ఉన్నాడు. ఈ విషయం మీద క్షుణ్ణంగా పరిశీలించి ఇతన్ని సర్వీస్ రిమూవ్ చేయాల్సిందిగా తెలియపరుస్తున్నాను. జై శ్రీరామ్.
సంజయ్. ఏంటిది? ఏమన్నా?